జాబ్ ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి సీనియర్ జర్నలిస్టు, అలాగే సౌమ్యులు, మంచి జర్నలిస్టుగా శ్రీకాకుళం జిల్లాలో ఒక మంచి ప్రొఫెషనల్గా చేస్తూ మంచి పేరు ఉన్నటువంటి మన కొంకేరు వేణుగోపాల్ అన్న గారికి, అలాగే ఈ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాండురంగ శంకర్ గారికి, అలాగే education development infrastructure development director P M J Babu గారికి, అలాగే సీనియర్ నాయకులు నర్తు నరేంద్ర గారికి, నర్తు ప్రేమచంద్ర గారికి, అలాగే జాబ్ జిల్లా అధ్యక్షులు షణ్ముఖరావు గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగభూషణ్ గారికి, డిసిఎంఎస్ చైర్మన్ అవినాష్ గారికి, చౌదరి అవినాష్ గారికి, అలాగే మార్క్ఫెడ్ రాష్ట్ర డైరెక్టరు రామకృష్ణ అన్నకి, అలాగే యోగి గారికి, అలాగే సింహాచలం గారికి, అలాగే ఇతర సభ్యులకు, జర్నలిస్టులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు నన్ను కూడా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించినందుకు సంఘ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అన్న చెప్పినట్టుగా తప్పకుండా మీ అన్ని సంఘాలు డిఫరెంట్ సంఘాలు అయినప్పుడు కూడా అందరూ కలిసి చేయడం చాలా సంతోషం. తప్పకుండా నేను కానీ, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేసుకుంటూ, ఈ జర్నలిజం అంటే ఎంతో విలువలతో కూడుకున్నటువంటిది. మొత్తం సమాజాన్ని మీరు ఉత్తేజపరిచి సమాజాన్ని మంచి సొసైటీని స్థాపించాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. నిత్యం twenty four by seven power ఎలాగో అలాగే మీరు కూడా నిత్యం ఇదే ఒక సెకండ్ సెకండ్తో పాటు అనునిత్యం మీరు దీంట్లో ఉంటూ ఎన్ని ఎట్టి సమాచారమైన ప్రజలకు చేరవేయడంలో కానీ మంచి చెడుల్ని ఎత్తి చూపడంలో ప్రముఖ పాత్ర వహించేటటువంటి ప్రొఫెషన్ ఈ జర్నలిజం. దీని ఔన్నత్యాన్ని మనం కాపాడాలి. అలాగే ఇప్పుడే చెప్పారు, పూర్వం ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఈ మాధ్యమం వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చిన తర్వాత దీని తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది అన్నప్పుడు కూడా దీనికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ దీనిదే. So social media social media. So ఈ ఔన్నత్యాన్ని మీరు మరింత పేరు తెచ్చే విధంగా మీరు కాపాడాలని, ఆ విలువల్ని పాటించాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ, ప్రభుత్వం తరపు నుండి మీకు ఏదైతే సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి మీకు గతంలో పట్టాలు ఇచ్చారు, వాటికి ఇల్లు లోన్స్ కానీ లేదా ఇంకా పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నా అవన్నీ మా దృష్టికి మీరు రిప్రజెంటేషన్ మూలంగా తీసుకొస్తే తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, నేను పై ఆఫీసర్స్కి కూడా తీసుకెళ్ళి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మీ సమస్యలను పరిష్కరించడానికి నా వంతు నేను సహాయ సహకారం అందిస్తాను. నేను ఎలక్షన్స్ ముందు ఒక త్రీ ఇయర్స్ నుండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా నేను వర్క్ చేయడం జరిగింది. అంతకుముందు మేము రూరల్ మండలం ఎంపీపీగా చేసాం, అన్న చెప్పినట్టు స్థానిక సంస్థల్లో ఉండేవాళ్ళు. అయితే ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను అతి తక్కువ టైంలో ఇంత నియోజకవర్గ ప్రజలందరికీ దగ్గరకు చేరువయ్యానంటే అది కేవలం మీ అందరి సహాయ సహకారంతో. అది నేను ఎప్పుడూ మర్చిపోలేను. తప్పకుండా నేను నా వంతు బాధ్యతగా మీ అందరికీ సపోర్ట్గా నేను మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీలో ఒక సభ్యుడిలాగా నేను ఉంటానని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు మంచి ఈ కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ముప్పై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అనేక కష్టాలు ఆదివాసులు పడుతున్నప్పటికి కూడా ఎన్నో సందర్భాల్లో ఉద్యమాలు చేసిన గళం ఉన్నా కానీ కలం లేని గళంకి గొప్ప లేదని అన్నాడు మహాకవి శ్రీశ్రీ. గళం ఉంది కానీ కలం ఉండాలి. ఆ కలం ద్వారానే ఈ దేశానికి ప్రపంచానికి తెలియజేసే గొప్పతనం, గొప్ప రచయితలు మీ దీంట్లో ఉన్నారు. అలాంటి సభకి ఈరోజు నన్ను కూడా ఆహ్వానించినటువంటి మా సన్ముఖానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సన్ముఖానికి నాకు గత ఐదేళ్ళ నుంచి పరిచయం ఉంది. నువ్వు చేస్తున్న ఉద్యమం ఒక సరైన ఉద్యమం చేస్తున్నావు కానీ ఒక పాట వేయాలి ఆ ఉద్యమానికి కూడా కొన్ని కొన్ని సలహాలు సూచనలు కూడా నా సన్ముఖాన్ని ఇస్తుంటారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ మధ్యకాలంలో పవర్ ప్లాంట్ అంత ఆయన మాట చెప్తూ వెళ్ళిపోయారు. ఆయన పవర్ ప్లాంట్ గురించి ఏదో ఒక వ్యక్తి అన్నారు, కానీ ఆ వ్యక్తి అనే మాటల కోసం నేను ఉద్యమం సాగించట్లేదు. ఈ రాష్ట్రంలో ఈ శ్రీకాకుళం జిల్లాలో పర్యావరణం రక్షించవలసిన బాధ్యత నాపైనే కాదు, ఈ శ్రీకాకుళం జిల్లాలో జర్నలిస్టు పైన కూడా ఉన్నది అనే ఉద్దేశంతో ఉద్యమం చేస్తుంటే కొంతమంది వామయోగి.
మన ఫోన్స్లోకి వచ్చేస్తుంది. అంత ఈ టెక్నాలజీ అన్నది అంత అడ్వాన్స్డ్గా ఉంది ఇప్పుడు. ఈ ఈ రోజులు అన్నీ కూడా ఏఐ రోజులు అన్నమాట. ఇవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజులు. ఈ రోజుల్లో మన ప్రెస్ మీడియా ఎంత క్విక్గా రెస్పాండ్ అవుతుందంటే within minutes, within seconds మన చేతిలోకే న్యూస్ ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేస్తుంది. సో అందుకు మాకు చాలా అభిమానం మీడియా అంటే. సో నిన్న నా దగ్గరికి రమేష్ గారు వచ్చి ఇట్లా రావాలి అనేసి అంటే డెఫినెట్గా వస్తానండి అని చెప్పి చెప్పాను. సో ఏదైతే ఈరోజు జాప్ ముప్పై మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నామో దీనికి అటెండ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. సో దీని వైపు నుంచి నేను పెద్దగా మాట్లాడడానికి ఏం లేదు, కాకపోతే మేమైనా మా హాస్పిటల్ అయినా కూడా ఎప్పుడూ జర్నలిస్టుల వైపే ఉంటుంది. సో సభాముఖంగా తెలియజేస్తుంది ఏంటంటే మన జాబ్ సభ్యులు, మీడియా ప్రెస్ వాళ్ళు ఎవరైనా కానీ మన హాస్పిటల్కి దర్జాగా రావచ్చు, నా ఓపీ ఛాంబర్కి రావచ్చు, ఓపీ తీసుకోకుండానే ఓపీ చూస్తానని ఈరోజు చెప్తాను. Thank you so much.
ముప్పై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీడియా మిత్రులకు అందరికీ. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్ర్యానికి పూర్వం నుండి ఉన్నటువంటి సమాచారం చేరవేయటంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ పాత్రికేయ మిత్రుల మిత్రుల చరిత్రని మీకు తెలియజేస్తున్నాను. అలాగే క్రైసిస్ సమయాల్లో కూడా తమ కుటుంబాలను విడిచిపెట్టి మీరు చేసే సేవలకు నేను మీ అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మిత్రులు ఇంతకుముందు విషయాలను పూర్తిగా మీకు తెలియజేశారు. నేను ప్రత్యేకంగా చెప్పడానికి ఏమీ ఉండదు, కానీ మీరు చేస్తున్నటువంటి ఈ కృషికి ఈ సమావేశపూర్వకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఈరోజు ఈ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా వేదికను అలంకరించినటువంటి వివిధ రంగాల్లో గౌరవనీయులైనటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా స్నేహితుడు షణ్ముఖరావు గారు, ఆయన వచ్చి ఇలా రావాలని చెప్తే మీరు చెప్పడం రాకూడదు, డెఫినెట్గా వస్తానని చెప్పి ఇలా రావడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి జిల్లా నలుమూలలు వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక డాక్టర్గా నాకేంటంటే వేరే స్టేజెస్లో మాట్లాడి ప్రొఫెషనల్గా మాట్లాడే ఎక్స్పీరియన్స్ చాలా ఉంది, కానీ ఒక పబ్లిక్గా వచ్చి ఇలాంటి సామాజిక విషయాల గురించి మాట్లాడడం నాకు పెద్ద అనుభవం లేదు. కానీ ఇప్పుడు నాకు మీరు వచ్చి వెళ్ళిపోండి అని చెప్పి మాట్లాడని మైక్ చేతిలో పెట్టారు. తప్పనిసరి పరిస్థితిలో పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఒక అంటే ఈ జర్నలిజం గురించి బేసికల్గా మనం ఆలోచిస్తే మనకి రాజుల కాలం పోయింది, రాజ్యాలు నశించాయి, తర్వాత తర్వాత వచ్చినటువంటి నియంతృత్వాలు నశించాయి. అలాగే సామ్యవాద సిద్ధాంతాలు, కమ్యూనిజంతో నడిచినటువంటి ప్రభుత్వాల యొక్క ప్రభలు కూడా తగ్గిపోయి ఇప్పుడు ప్రపంచమంతా ఆల్మోస్ట్ ఒకే బాట మీద పయనిస్తుంది. అదే ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వల్ల ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు పరిపాలించే వ్యవస్థ ప్రజాస్వామ్యం అయితే, ఆ ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు ఉన్నటువంటి శాసన నిర్మాణము, అలాగే.